పద్మశ్రీ పురస్కార అవార్డు గ్రహీత, కంటిచూపు ప్రదాత శ్రీ సంకురాత్రి చంద్రశేఖర్ ఎంతో మందికి కంటిచూపును అందించిన మహోన్నత వ్యక్తి అని, ఎంతమంది పేద ప్రజలకు సంకురాత్రి ఫౌండేషన్ ద్వారా అనేక కంటి ఆపరేషన్లు చేసిన మహానుభావుడని పాటంశెట్టి సూర్యచంద్ర ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి కొనియాడారు.
అందరికీ నమస్తే అండి. పాటంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిని. మొన్న 22వ తేదీ సోమవారం నాడు రాజపూడి గ్రామంలో శ్రీకిరణ్ కంటి ఆసుపత్రి వారిచే ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి 200 మందికి వైద్య పరీక్షలు చేయడం, 50 మందికి నిన్న సోమవారం నాడు ఆపరేషన్ చేయడం జరిగింది. ఈరోజు వీరందరికీ కూడా కట్లు విప్పి మళ్ళీ పరీక్షలు చేయడం జరిగింది. 50 మందికి కూడా పూర్తిగా చక్కగా కంటి చూపు మెరుగుపడ్డదని వీరందరూ కూడా ఎంతో సంతోషంగా తెలియజేస్తా ఉన్నారు. ఈ కంటి చూపు తిరిగి రప్పించింది వీళ్ళకి ఆపరేషన్లు చేయడానికి, వీరికి ఇంత మంచి కార్యక్రమం జరగడానికి, ఈ యొక్క నిరుపేద వృద్ధులు పేదలు యొక్క కంటి వెలుగు రావటానికి కారణం నేను ఏమాత్రం కాదు, నేను నిమిత్త మాత్రుడిని. ఇంతమందికి వెలుగులు మళ్ళీ పంచినటువంటి మహానుభావుడి గురించి ఈరోజు మనం ఒక్క నిమిషం అందరూ కూడా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. వీరు సంకురాత్రి చంద్రశేఖర్ గారు. సంకురాత్రి చంద్రశేఖర్ గారు వీరి స్వస్థలం కాకినాడ. వీరు కెనడాలో చాలా పెద్ద ఉన్నతమైన ఉద్యోగం చేస్తూ ఉండేవారు. కెనడా నుంచి ఇండియా వచ్చేటప్పుడు వీరి భార్య మంజరి, కుమార్తె శారద, కుమారుడు శ్రీకిరణ్ 1985వ సంవత్సరంలో కనిష్క విమానం ఉగ్రవాదుల యొక్క దుశ్చర్యకు లోనై పేల్చివేయడంతో ఆ విమానంలో ఉన్నటువంటి 350 మంది చాలా దారుణంగా చనిపోవడం జరిగింది. అందులో వీరి భార్య, కుమార్తె, కుమారుడు కూడా చనిపోవడం జరిగింది. ఎవరైనా సరే, ఎవరింట్లో అన్నా సరే చనిపోతే, ఎవరైనా ఒక్క వ్యక్తి చనిపోతే చాలా సంవత్సరాలు సంవత్సరాలు బాధపడుతూ మనం మర్చిపోలేము. అటువంటిది కుటుంబం మొత్తం భార్య, ఇద్దరు పిల్లలు చనిపోవడం ఎవరు కూడా ఊహించింది, ఎవరు కూడా మర్చిపోలేని జీవితాంతం కృంగిపోయే పరిస్థితి. ఈయన వయసు అప్పటికి 35 సంవత్సరాలు. కొంచెంమంది ఏం చేస్తారంటే పిల్లలు మరణించారు, భార్య మరణించారు, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు బాధపడి తర్వాత మళ్ళీ కొత్త జీవితం మళ్ళీ ప్రారంభిస్తారు. మళ్ళీ పెళ్లి చేసుకుని మళ్ళీ పిల్లలు, మళ్ళీ కొత్త సంసార జీవితం మొదలు పెడతారు. కానీ వీరు గొప్పతనం ఏంటంటే, నేను నా భార్య పిల్లలు దూరం అయినా సరే ఈ యొక్క బాధలు మర్చిపోవాలి, భగవంతుడు నాకు ఇచ్చిన శక్తి మేరకు, ఓపిక మేరకు నేను ప్రజాసేవ చేయాలి, ఎంతోమందికి సేవ చేయాలి, నాకు జగమంత కుటుంబం ఉంది, నేను ఏకాకినైనా సరే జగమంత కుటుంబం ఉందని చెప్పేసి అందరూ నిరుపేదలకి సేవ చేయాలనే ఉద్దేశంతో అక్కడ కెనడా నుంచి కాకినాడ వచ్చి అక్కడ స్థలం తీసుకుని అక్కడే కుమారుడు శ్రీకిరణ్ పేరు మీద హాస్పిటల్ కంటి వైద్యశాల ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కంటి వైద్యశాల ద్వారా ఈ గత 39 సంవత్సరాల నుంచి కూడా సుమారు 35 లక్షల మందికి వైద్య పరీక్షలు చేయడం, 3,50,000 మందికి కంటి శస్త్రచికిత్స చేసి కన్ను చూపు మందగించింది పోతున్న పరిస్థితుల్లో మళ్ళీ వారికి తిరిగి కంటి చూపు ప్రసాదించినటువంటి మహానుభావుడు శ్రీకిరణ్ కంటి ఆసుపత్రి వ్యవస్థాపకులు సంకురాత్రి చంద్రశేఖర్ గారు. వీరి భార్య మంజరి గారి పేరు మీద ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం, వీరి కుమార్తె శారద గారి పేరు మీద శారదా విద్యాలయం అని చెప్పేసి అక్కడే ఒక స్కూల్ కట్టించి నిరుపేద పిల్లలు, తల్లి తండ్రి లేని పిల్లలందరికీ కూడా అక్కడ చదువు చెప్పించి వేలాది మంది భావి భారత పౌరుల కింద తయారు చేసి వీరు చదువు చెప్పిన పిల్లలు, అనాథ పిల్లలందరూ కూడా ఈరోజు ఉద్యోగాలు చేస్తున్న పరిస్థితి. అంటే భగవంతుడు ఎక్కడో కాదు, వీరిలోనే భగవంతుడు ఉన్నాడని మేము నమ్ముతూ ఉన్నాం. మానవ సేవయే మాధవ సేవ కింద భావించి మరి ప్రజలందరికీ కూడా కళ్ళు రప్పించడం, చదువు చెప్పించడం, అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి సంకురాత్రి చంద్రశేఖర్ గారు ఆరోగ్యం సంతోషంగా సుఖంగా సాగాలని చెప్పేసి భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఎంతో మందికి కంటి చూపును ప్రసాదించినటువంటి మహనీయుడికి మరొక్కసారి జగ్గంపేట నియోజకవర్గం తరపున హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మనం కూడా ఏది పట్టుకుని వెళ్ళిపోం. మనం పుట్టేటప్పుడు ఏ రకంగా పుట్టామో చనిపోయేటప్పుడు కూడా అదే రకంగా మనం మట్టిలో కలిసిపోవాల్సిందే. మానవ సేవయే మాధవ సేవ అనే విధంగా మరి కష్టంలో ఉన్నటువంటి, ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవడం వల్ల దేవుడికి సేవ చేసినట్టే. కాబట్టి మరి శ్రీ సంకురాత్రి చంద్రశేఖర్ గారిని అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.